వందనాలు. మరి ఇప్పుడు వరకు దైవదాసులు మీతో మాట్లాడి ఉన్నాడు. ప్రార్థన అంటే మరి ప్రార్థన చేస్తూ ఉంటాం, కానీ ఆ ప్రార్థన వల్ల మనకు మేలు కలుగుతుందా లేదా, సమాధానం వస్తూ ఉందా లేదా? ఎంతోమంది ప్రార్థన చేశారు, ఏ భక్తుడు కూడా ప్రార్థన చేశాడు, ప్రభు సన్నిధిలో మొర పెట్టాడు, ఆయన పాదాలు పట్టుకొని 24 గంటలు కూడా ప్రార్థనతోనే పోరాడాడు. అయినప్పుడు కూడా సాతాను ఎన్నో రీతుల్లో ఆయన శోధించి మన ప్రార్థన కూడా మరి చేరుతుందా చేరట్లేదా అని అబ్జర్వ్ చేసుకునేవాడు లేరండి. దేవుడు అంటాడు, ప్రార్థన కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, సమస్తమును వెరిగిన వాడు ప్రభువా, నీ కృపలో మమ్మల్ని నడిపించండి. అభ్యంతరాలు, అడ్డుబండలు, ఆటంకాలు, ప్రతి చీకటి శక్తులను యేసు నామములో విడుదలైపోనుగాక. అయ్యా, మాట్లాడే దేవుడు నీవు, మాట నీది, నీ మాట వల్ల ప్రతి మనిషి బ్రతుకుతూ జీవిస్తూ ఉన్నారు. కానీ నీ మాట బండన పగలగొట్టు సుత్తె వంటిది కనుక ఆ మాటను అనేకమైన బిడ్డలకు వినిపించటానికి శక్తివంతమైన నీ ఆత్మను అనుగ్రహించారని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise Lord, hallelujah, hallelujah. చదవమ్మా. 30వ అధ్యాయము 2వ దిన వృత్తాంతములు 27వ వచనం.
అప్పుడు
అప్పుడు
లేవీయుడైన యాజకుడు
లేవీయుడైన యాజకుడు లేచి
లేచి జనులను దీవింపగా
జనులను పీడింపగా
దీవింపగా
దీవింపగా
వారి మాటలు వినబడెను.
వారి మాటలు వినబడెను.
వారి ప్రార్థన
వారి ప్రార్థన
ఆకాశమునున్న
ఆకాశములోనున్న
పరిశుద్ధ నివాసమునకు చేరెను.
పరిశుద్ధ నివాసమునకు చేరెను. Praise Lord, hallelujah. మరి అందరు ప్రార్థన దేవుడు ఆలకిస్తూ ఉన్నాడా? జనులను దీవించమంటే దీవించబడ్డారు. వారి ప్రార్థన దేవుడు మరి ఆకాశమునందు చేరెను. కానీ నీ ప్రార్థన ఆకాశమునకు చేరుతూ ఉందా? నీ ప్రార్థనకు సమాధానం ఉందా? నీ ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడా? వింటే నీకు శ్రమలు రావు. నీ ప్రార్థన వల్ల మరి దేవుడు ఎన్నో రీతుల్లో అనేకమైన కార్యములను ఈ దయించు అగ్నిజ్వాల ఎనంటింగ్లో ఎన్నో రీతులు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, మిరాకిల్ చేస్తూ ఉన్నాడు, అనేకమైన రోగాలను బాగు చేస్తూ ఉన్నాడు. మంత్రశక్తులతో పీడించబడిన వారిని, అనారోగ్యముతో వచ్చు వారిని, గర్భఫలము లేని వారిని ఇక్కడ దేవుడు మరి బాగు చేస్తూ ఉన్నాడు. మరి దయించు అగ్నిజ్వాల Anointing retenting comfort release power. ఆయన ఇచ్చిన ప్రతి మాట వల్ల మనుషులు బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే దేవుడిచ్చిన వాగ్దానం. మరి నీవు ప్రార్థన చేస్తే నీ కుటుంబానికి సమాధానం లేదు, నీ బిడ్డలకు సమాధానం లేదు. నీవు కావాల్సింది అన్నది అడిగితే దేవుడు ఇచ్చేటట్టు స్థితిలో లేడు. కానీ నీ ప్రార్థన దేవుడు ఇంటలేదన్నట్టే కదా, నీ ప్రార్థనకు సమాధానం రావటం లేదు కదా. ఎందుకంటే మనలో యథార్థత, మన భక్తి మనకు ధైర్యం, మన ప్రార్థనే మనకి దేవుడు విని అన్ని కార్యములు చేస్తాడు. ఒకవేళ ఇంటలేదనుకుంటే ఏ భక్తుడు ఎంతో ప్రార్థన చేశాడండి, ఎన్నో రీతిలో విజ్ఞాపన చేశాడు. అపవాది ఎన్నో రీతిలో పీడించింది, అనేకమైన బాధలు తెచ్చింది, బలహీనత తెచ్చింది, అనారోగ్యం తెచ్చింది, ఆయనకున్న సర్వ సమస్తమును కూడా కూల్చివేసింది. ఈ అపవాది ఇంతగా ప్రార్థన చేస్తుంటే ఎక్కడి నుంచి వస్తుందండి అని చెప్పని అనేకమైన వారు అంటూ ఉంటారు. ఇంకా ఎలాగ చేయాలి మేము ప్రార్థన, మా ప్రార్థన ఎందుకు దేవుడు ఇంటలేదని అనుకోవచ్చు. కానీ దేవుడు వింటూ ఉన్నాడు. కానీ నీ ప్రార్థన కూడా పరీక్షించటానికి ఒక సమయం ఉంటుంది. యథార్థమైన భక్తి కలిగి ఎన్నో రీతిలో ప్రార్థించిన యోబు భక్తుడిని శోధించింది కదా, నిన్ను నీ కుటుంబాన్ని ఎందుకు శోధించదు అది చెప్తూ ఉంది. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావని దాన్ని సాతాన్ని అడిగితే ఇక్కడ యోబు గ్రంథములో 1వ అధ్యాయము రేపు చెప్తున్నా, రిఫరెన్స్ చెప్తున్నా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నావికా
నడిపించు జీవ మార్గమునకు నా నావను మళ్ళించు, జీవ మార్గమునకు నా నావను మళ్ళించు. నమ్మిక గల మంచి కాపరి యేసయ్యా, నీవే నా గొప్ప కాపరి. నమ్మిక గల మంచి కాపరి యేసయ్యా, నీవే నా గొప్ప కాపరి.
హల్లెలూయా. యోబు గ్రంథం 1వ అధ్యాయము 7వ వచనములో దేవుడు అంటూ ఉన్నాడు. ఇక్కడ చదవమ్మా.
యెహోవా,
యెహోవా,
నీవు ఎక్కడి నుండి వచ్చితివని,
నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమి మీద
వానిని అడగగా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు,
ఇటు అటు తిరుగులాడుచు,
అందులో సంచరించుచు,
అందులో సంచరించుచు
వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
Praise lord, హల్లెలూయా. ఎక్కడి నుంచి తిరిగి వస్తుంది? భూమి మీద అటు ఇటు. ఎటువైపు నుంచి నీ దగ్గరకు వస్తుందో, ఎటువైపు.
నుంచి నీ కుటుంబంలో ప్రవేశించిద్దో, ఎటువైపు నుంచి అనేకమైన సమస్యలు తీసుకొస్తాయో అది నీకు తెలియదు. ఎందుకంటే మన మనుషులం ప్రతి క్షణము కూడా మన హృదయాన్ని, మన తలంపులు, మన ఆలోచనలు, మనం నడవలసిన నడవడి, మనము దేవుని మాటను తగిన రీతిలో జాగ్రత్తగా ఆలకిస్తూ ఉన్నామా? సాతాను ఇక్కడ అంటూ ఉంది, అపవాది నీవు ఎక్కడి నుండి వచ్చితివి? తిరుగుతుందా తిరగట్లేదా? అటు ఇటు తిరుగులాడుతూ వచ్చింది. మరి ఆ భక్తులు ఎంతగానో ప్రార్థన చేస్తున్నా కూడా సాతానికి అక్కడ చోటు దొరికించుకుంది. మరి మన దగ్గర ఎందుకు చోటు దొరకదు? ప్రతి సమయమందు సాతాను చోటు దొరికించుకుంటుంది, అది తిరుగుతూ ఉంటుంది, ఆ క్షణంలోనే ఆలోచిస్తూ ఉంటుంది. ఆయన అన్ని కలిగిన ఆయన ఆస్తి సిరి సంపదలు సమస్తమును కలిగి భక్తి కలిగి సమస్తమును ఆయన దేవుని యందు పోరాడే భక్తుడే చెడగొట్టింది కదా. నీవు ప్రార్థించకపోతే నీ కుటుంబంలో ఎందుకు ప్రవేశించదు? నీ కుటుంబాన్ని ఎందుకు శోధించదు? అనేకమైన శోధనలు తీసుకొస్తూ ఉంటుంది. ప్రైజ్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా. సాతాను సామాన్యమైనది కాదు, దాన్ని ఎప్పుడు కూడా అనాలోచనగా లెక్కేసుకోవద్దు. ఇక్కడ ప్రతి విషయానికి దాన్ని ఎదిరించేంత భక్తి మనకు కావాలి, దాన్ని ఎదిరించేంత శక్తి మనకు కావాలి, దాన్ని ఎదిరించేంత బలమైన ఆత్మ మనకు కావాలి. ఈ లోకములో సాతాను అనే విరోధమైన శక్తి అటు ఇటు తిరుగుతున్నప్పుడు మనము భక్తి కలిగి ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో 6 దినములు పనిచేసి 7వ దినం విశ్రాంతి దినమందు ఏ పని చేయకుండా ప్రభు సన్నిధిలో మొరపెట్టుకోవడానికే మనకు కష్టమవుతూ ఉంది. ఇక నీ కుటుంబంలో ఎందుకు ప్రవేశించదంటే అటు ఇటు తిరుగులాడుతూ అనేకమైన సమస్యలు తీసుకొస్తూ అనేకమైన సికాకులు తీసుకొస్తున్న ఈ దుష్టశక్తిని మనం ఎలాగా ఎదిరించాలంటే ప్రార్థనతోనే ఎదిరించాలి. ప్రైజ్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా, ప్రార్థనతోనే దాన్ని వెళ్ళగొట్టాలి కానీ దేని చేత అది వెళ్ళిపోదని దేవుని వాక్యం మనకు రూఢిగా బయలుపరుస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
అక్కడ అంటూ ఉన్నాడు, 9వ వచనం చదువు బిడ్డ.
అని అడగగా అపవాది,
అని అడగగా అపవాది, యోబు ఊరకయే,
యోబు ఊరకయే, దేవుని యందు భయభక్తులు కలవాడాయెను,
దేవుని యందు భయభక్తులు గలవాడాయను,
కలవాడాయన, నీవు అతనికిని, అతని ఇంటి వారికిని,
నీవు అతనికిని, అతని ఇంటి వారికిని,
అతనికి కలిగిన సమస్తమునకును,
అతని కలిగిన సమస్తమునకును
చుట్టూ కంచె వేసితివి కదా.
చుట్టూ కంచె వేసితివి కదా. ప్రైజ్లాడ్, హల్లెలూయా. ఇది ఎవరేసింది?
కంచె, దేవుడేసిన కంచె అండి. ఆ కంచె నీ ఇంటికి ఉందా? నీ బిడ్డలకుందా? నీ కుటుంబానికి ఉందా? నీ క్షేమం ఎలా వచ్చింది? దేవుడు మన కంచె వేయాలంటే మనం ఎలా ఉండాలి? భక్తి కలిగి ఉండాలి, ప్రార్థన కలిగి ఉండాలి, ప్రభుతో సవాసం కలిగి ఉండాలి, ప్రభు సన్నిధిలో నమ్మకస్తులుగా మనం ఉండాలి. ఆ కంచె మన కుటుంబానికి ఉంటే సాతాను ఏం చేస్తుందంట? చెప్పకుండానే తరిమి కొట్టబడుతుంది. ప్రైసలాడాలేలుయా, హల్లెలూయా. ఆయన కంచె మనకు ఉండాలంటే మనం ఎలా ఉండాలి? మందిరములో నాటబడిన మొక్క వలె మనం ఉండాలి. ఆ మొక్కని ఎటు రీతిలో పెళ్ళగించినా కూడా ఆ నాటిన మొక్క ఎప్పుడు కూడా అటు ఇటు గాలి వాన కొట్టినా కూడా మొక్క అటు ఇటు సొరగటమే కానీ పడిపోదండి. మనము దేవుని బిడ్డలము ఎప్పుడు కూడా ఎటువంటి స్థితిలో కూడా నాటబడిన మొక్కల వలె భక్తికి ముందుకు నడవాలి, ప్రభు సన్నిధిలో ఉండాలి, ప్రభుతో సవాసము చేయాలి. ప్రభుతో సవాసము కలిగి ఆయన సన్నిధిలో ప్రతి దినము కూడా భక్తి కలిగి ముందుకు నడుస్తున్నప్పుడు దేవుడు నీకు, నీ కుటుంబానికి దేవుడు కంచె వేస్తూ ఉంటాడు. ఇది మనుషులేసిన కంచె కాదండి, దేవుడేసే కంచె నీ కుటుంబానికి రావాలి. ఆ కంచె ఎప్పుడు కూడా మనకు భద్రత కల్పిస్తుంది. ఆ కంచె ఎప్పుడు కూడా మన వృద్ధి పొందిస్తుంది. ఆ కంచె ఎప్పుడు కూడా మన బిడ్డలకు క్షేమస్థితి తీసుకొస్తుంది. దేవుడేసే కంచెను పోగొట్టుకుంటే అది మొత్తం కూడా సాతాను సొంతం చేసుకుంటుంది. అటు ఇటు తిరుగుతూ వచ్చి అది నీ కుటుంబంలో ప్రవేశించి కొన్ని సమస్యలు పెడుతూ ఉంటుంది. ఎలాంటి సమస్యలు పెడుతుంది? బిడ్డల్లో సమస్యలు పెట్టవచ్చు, భార్యల్లో సమస్యలు పెట్టవచ్చు, కొడుకుల్లో సమస్యలు పెట్టవచ్చు, విరోధాలు పెట్టవచ్చు, అనారోగ్యం పెట్టవచ్చు, పంటలో జొరబడవచ్చు, పశువుల్లో జొరబడవచ్చు. దాని ప్రయత్నం ఎటువైపు తిరిగిద్దో కానీ మనుషులకు తెలియదండి. అప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాము? మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. దేవుని దగ్గరకు వచ్చి ఆలోచించలేము కానీ ఏదో ఒక భూత వైద్యుల దగ్గరికి వెళ్ళటమా, నా కుటుంబానికి ఎందుకు ఈ స్థితిగా బాధ పెడుతూ ఉన్నది, ఏమైపోతూ ఉంది, నేను దేవుడిని నమ్ముకున్నాను కదా, దేవుడు నా ప్రార్థన వింటలేదు అని అనుకుంటాం. కానీ నీవు నడిసే నడవడిలో, నీ ప్రవర్తనలో, నీ మాటల్లో, నీ క్రియల్లో, నీ నడవడిలో దేవునికి ఇష్టకరంగా ఉన్నామా? ఇష్టకరంగా ఉంటే దేవుడు ఖచ్చితంగా మళ్ళీ పోయిందంతా కూడా తిరిగి దేవుడు ఏ భక్తుడికి ఇచ్చాడు, నీ కుటుంబానికి కూడా దేవుడు అది అనుగ్రహిస్తూ ఉంటాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఇంతగా ప్రార్థన చేస్తూ ఉంటే ఈ సాతాను ఇంకెక్కడి నుంచి వచ్చిందే అని అంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలకు దేవుడు చూపిస్తూ ఉంటాడు. ప్రతి కుటుంబంలో ఎలాంటి స్థితిలో ఉన్నదో నేను ప్రతిదినం కూడా మరి నా బిడ్డలందరి కొరకు, ఇవాళ మరి ఎంతోమంది బిడ్డలు రాలేకపోయారు, అయినప్పుడు కూడా వారందరి కొరకు నేను మోకరించానంటే ప్రార్థన చేస్తూ ఉంటాను. నా టైం ఎక్కువైపోయింది అనుకో, పొద్దున్నే నేను లేవను. మొత్తం కూడా ప్రార్థన టైంలోనే దేవుని సన్నిధిలోనే గడుపుతూ ఉంటాను. Yes, afraid it stand. అపవాది ఏం చేస్తుందో, ఏ కుటుంబంలో పడి ఏ రీతిగా తిరిగిద్దో, ఎవరిని పాడు చేస్తుందో, ఏ రీతిగా బాధ పెట్టిద్దో, అయ్యో నా బిడ్డలు నశించిపోతే చాలా దుఃఖపడతారు, ఏడుస్తారు, అమ్మ ఇలా జరిగిద్దని అంటారని ప్రతి దినం కూడా నేను ప్రార్థన ఆ కుటుంబాల కొరకు చేస్తూ ఉంటా. Praise Lord, hallelujah, hallelujah. ఎందుకంటే దేవుడు మనల్ని ఆదరించే దేవుడు. ఈ లోకంలో దేని మీద మనం ఆధారపడకూడదు, దేవుని మీద ఆధారపడాలి. మనుషుల మీద ఆధారపడటం వల్ల నష్టం కోల్పోతాం. దేవుని మీద ఆధారపడుతున్న కుటుంబం ఎప్పుడు కూడా అది చెట్టు చిగురించినట్లుగా వృద్ధి పొందింది కానీ అది ఎప్పుడు కూడా నశించిపోదు. Praise Lord, hallelujah, hallelujah. నాలో నా ప్రేమ నీదయ్యున్నది దేవా, ఆ ప్రేమలో నన్ను బలపరచు దేవా. నాలో నా ప్రేమ నీదయ్యున్నది దేవా, ఆ ప్రేమలో నన్ను బలపరచు దేవా. నీ ప్రేమ లేనిది నే బ్రతుకలేను, నీ ప్రేమ లేనిది నే బ్రతుకలేను. యేసయ్యా, నీ ప్రేమ వర్ణింప నా తరమా. యేసయ్యా, నీ ప్రేమ వర్ణింప నా తరమా. నాలో నా ప్రేమ నీదై ఉన్నది దేవా, ఆ ప్రేమలో నన్ను బలపరచు దేవా. నీ ప్రేమ లేనిది నే బ్రతుకలేను, నీ ప్రేమ లేనిది నే బ్రతుకలేను. యేసయ్యా, నీ ప్రేమ హల్లెలూయా. పరిపూర్ణమైన ప్రేమ మనకు దేవుని ప్రేమ ఉన్నదండి. ఆ ప్రేమను మనం పొందుకోవాలి. ఈ సాతాను ఏం చేస్తుంది ఇక్కడ చూద్దాం. 1వ పేతురు 5వ అధ్యాయము 8వ వచనం చదువు బిడ్డ.
నిబ్బరమైన బుద్ధి గలవారై,
నిబ్బరమైన బుద్ధి గలవారై, మెలకువగా ఉండుడి.
మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది,
మీ విరోధి అయిన అపవాది
గర్జించు సింహము వలె,
గద్దించు సింహము వలె
ఎవరిని మింగుదునా అని,
ఎవరిని మింగుదునా అని
వెదుకుచూ తిరుగుచున్నాడు.
Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఎలాగ తిరుగుతూ ఉన్నాడు? ఎతుకుతూ ఎతుకుతూ తిరుగుతూ ఉన్నాడు గద్దించు సింహము వలె. Praise Lord, hallelujah. అది సింహం. సాతాను ఎటువైపు తిరిగిందో ఎవరికి తెలియదు. ఏ కుటుంబంలో ప్రవేశించిందో ఎవరికి తెలియదు. మన దేవునికి మాత్రమే తెలుసు. మన దేవుడు మన రక్షించగలడు. మనకి విరోధి అయిన సాతాన్, ఎవరు విరోధున్నా లేకపోయినా ఒక సాతాన్ అనే విరోధి ఉంటది. అది నీ కళ్ళకు కనపడదు. అది ఎటువైపు తిరుగుతూ ఉంది? గద్దించు సింహం వలె అటు ఇటు తిరుగులాడుతూ ఉంది. ఏదో ఒక రకంగా నిన్ను పడగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంది. నీ కుటుంబానికి వచ్చే ఆశీర్వాదాన్ని, నీ బిడ్డలకు వచ్చే గొప్ప కార్యాలను, నీ పంటకు వచ్చే ప్రతిఫలమును గద్దించు సింహం వలె నీ విరోధి అయిన సాతాను అటు ఇటు తిరుగులాడుతూ ఉంది. Praise Lord, hallelujah. నిబ్బరము కలిగి మనం ఉండాలి, ధైర్యము కలిగి మనం ఉండాలి, భక్తి కలిగి మనం ఉండాలి. దాన్ని ఎదిరించటానికి మనము భక్తిలో నిలబడి ఉండాలి. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
ఒక్క క్షణములో మహాట్మటర్ is not పతనము చేసింది ఏ భక్తుడిని. నీ కుటుంబంలో ఎందుకు ప్రవేశించదని అనుకుంటూ ఉన్నావు? ప్రార్థన అంటే మనుషులతో మాట్లాడటం కాదు. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం. ప్రార్థనలో సవాసం కలిగిన వాడు ప్రభువుతో సవాసం చేయాలంటే భక్తి కలిగి ఉండాలి. మనం ఎన్నో రీతుల్లో మాట్లాడుతూ ఉన్నాం. మన మాటలు చాలా భయంకరమైన రీతుల్లో మనకి మనుషులకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. నీ భక్తి కలిగిన మాటలా, నీ నోటి నుండి వచ్చే మాటలా అని ఆలోచన దేవుడు ఎరుగును, సాతాను కూడా ఎరుగును. దానికి కూడా తెలుసు నీ మాటలు ఎలా ఉండాలి. భక్తి కలిగి ఉండటం వల్ల నీ కుటుంబానికి క్షేమాన్ని దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. Praise Lord, hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
నది వలె ప్రవళించు ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. నది వలె నిన్ను ప్రవళించే శక్తివంతమైన నిధులను దేవుడు నీకు ఇస్తాడు. మనుషుల మీద మనం ఆధారపడే భక్తిని మనం నేర్చుకోవద్దు, దేవుని మీద ఆధారపడే భక్తిని మనం నేర్చుకోవాలని మీకు ఆజ్ఞాపిస్తున్నాను. కింద 9వ వచనం చదువు బిడ్డ. ఈ లోకమందు
ఈ లోకమందున్న
ఈ లోకమందున్న
మీ సహోదరుల యందు
మీ సహోదరుల యందు
ఈ విధమైన శ్రమలే
ఈ విధమైన శ్రమలే
నెరవేరుచున్నాయని ఎరిగి
నెరవేర్చున్నాయని ఎరిగి
విశ్వాసమందు
విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి.
స్థిరులై వానిని ఎదిరించుడి.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించాలి, సాతాన్ని ఎదిరించాలి, సాతాన్ అనే దురాత్మ శక్తిని ఎదిరించాలి. సాతాన్ అనేది ఎక్కడ తిరుగుతూ ఉంది? అటు ఇటు తిరుగులాడుతూ ఉంది, అటు ఇటు కలివిలి చేస్తూ ఉంది, అనేకమైన హృదయాలను మోసపుచ్చుతూ ఉంది, అనేకమైన ప్రజలను పడగొడుతూ ఉంది, అనేకమైన విధములుగా చెలరేగొడుతూ ఉంది. కనుక మన విరోధైన అపవాదిని మనం ఎదిరించాలి. ఎదిరించాలంటే మాటలతో ఎదిరిస్తూ ఉంటావా? డబ్బుతో ఎదిరిస్తూ ఉంటావా? ధైర్యంతో ఎదిరించగలమా? దేనితో ఎదిరించగలము సాతాన్ని? విశ్వాసం అనే డాల్. రిటర్న్ కంపర్ట్ రిలీజ్ పవర్. ఆ డాల్ ఎవిటి రిమైండ్. మన బలము, మన ధనము, మన ధైర్యము, మన డబ్బు, మన ఆస్తులు, అంతస్తులు ఈ లోకములో first no is no. Daddy మనకుంటే మనం ఏదైనా ఎదిరించగలము. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకములో దేన్ని చూసి మనము ఎదిరించే శక్తి కావాలంటే మన భక్తే మనకు ధైర్యం అంటాడు యోబు భక్తుడు. 4వ అధ్యాయం 4వ వచనములో అంటాడు. ఏది ధైర్యము? మన భక్తే మనకు ధైర్యం, మన దేవుడే మనకు ధైర్యం. ఈ లోకములో ఎందుకంటే ఇంతలో కనపడంతలో మాయమైపోయి ఆవిరి వంటి మన బ్రతుకులను ఎన్నో రీతుల్లో కక్ష, క్రోధం, అసూయ, అంబ, అహంకారం, గర్వం ఎన్నో రీతుల్లో ప్రవర్తిస్తూ ఉన్నాం. కానీ దేవుడు మనకుంటే మన దీనత్వమే మనలను పైకి లేపిద్ది. ప్రైజ్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆత్మ మనలను బ్రతికిస్తూ ఉంటది. ఆయన ఆత్మ మనలను కాపాడుతూ ఉంటది. ఆయన ఆత్మ మనలను నడిపిస్తూ ఉంటది. ఆయన మనలను ఎప్పుడు కూడా విడనాడే దేవుడు కాదు. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనము మనుషులను ఆశ్రయించటం వల్ల ప్రయోజనము లేదు. దేవునిని ఆశ్రయించటం వల్ల దేవుని చేత మనం కట్టబడుతూ ఉంటాం, దేవుని చేత మనం నడపబడుతూ ఉంటాం. దేవునితో సవాసము చేయటం వల్ల మనం బ్రతుకుతూ ఉంటాం. ప్రైజ్లాడలేలుయా, హల్లెలూయా. ఆయన మాటతోనే మనం బ్రతికిస్తూ ఉంటాడు. ఏ మనుషులు బ్రతికేయలేరు. ఈ లోకంలో డబ్బును పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళామనుకో, ఆ డబ్బు అయ్యేంత వరకే డాక్టర్లు చూస్తారు. ఆ తర్వాత అయ్యా నా వశం కూడా కాదు, ఆ దేవుని దయ అంటాడు. అప్పుడు ఏం చేస్తాం మనం? అయ్యా నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఈ డబ్బంతా పెట్టుకున్నాను, ఉపయోగం లేదు, నీ చిత్తమైతే నువ్వు బ్రతికే, లేకపోతే లేదని మందిరంలో తీసుకొచ్చేస్తాం. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? ఆయన ఏం చేస్తాడు? ఒక్క క్షణంలో దేవుడు ఆయన బ్రతికిస్తూ ఉంటాడు. ప్రైస్లాడ్, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బ్రతికించటమే కాదు, మనలను స్థిరపరుస్తూ ఉంటాడు. ఆయన మనలను కాపాడుతూ ఉంటాడు. యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 10వ వచనములో, గొర్రెల కాపరి గొల్లవారు ఎలాగ కాపాడుతూ ఉంటారో నేను కూడా అలాగ మిమ్మలను కాపాడుతూ ఉన్నాను అంటాడు. మనుషులు మనం ఎంత దూరం కాపాడబడతాం? దేవుడు కాపాడాలి. ఆ దేవుడు బ్రతికించాలి. ఆ దేవుడు మనకు సహాయం చేయాలి. ఆయన ఇచ్చే ప్రతి మాట వల్ల దేవుడు బ్రతుకుతూ ఉంటాడు. ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 4వ వచనములో దేవుడు అంటాడు, ఆయన మనలను బ్రతికిస్తూ ఉంటాడు. ఎవ్వరు బ్రతికించలేడు. చదువమ్మా, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయము 4వ వచనం.
ఇశ్రాయేలులతో యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినదేమనగా,
నన్ను ఆశ్రయించుడి,
నన్ను ఆశ్రయించుడి,
నన్ను ఆశ్రయించిన యెడల
నన్ను ఆశ్రయించిన ఎడల ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
మీరు బ్రతుకుదురు.
ఊరికనే ఆశ్రయించటం కాదు, పరిపూర్ణంగా ఆయన వెంబడించాలి, పరిపూర్ణంగా ఆయన ఆశ్రయించాలి, పరిపూర్ణంగా ఆయన ప్రేమించాలి. నటన ప్రేమ కలిగి నడుస్తూ ఉంటాం మనం. అవసరాన్ని బట్టి దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాం. ఆ ప్రేమ దేవునికి ఇష్టకరమైన ప్రేమ కాదు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ మనలను శాశ్వతంగా ప్రేమించదు. ఈ లోకంలో మనకి ఎంతో ధనము, డబ్బు, బలగం, బంధుస్థాన్ని చూసి, సంఘాన్ని చూసి దేవుడు అన్నాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామం పేరిట ప్రార్థించి ఉంటారో ఆ స్థలములోనే నేను ఉంటానన్నాడు.
ఆయన ఏదో లక్షల మంది ప్రజలు ఉంటే నేను అక్కడ ఉంటానని చెప్పలేదు. భక్తి కలిగిన వారి స్థలములో ప్రభు ఉంటాడు. ఆయన ఈ స్థలములోనే దహించు అగ్ని anointing, comfort release power release. అయ్యా నువ్వు రా. సెల్ ఫోన్లో ప్రార్థన చేస్తున్నా కూడా దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన దేవుడిచ్చిన వరము దేవుడు నాకు అనుగ్రహించాడు. ఆయన ఆత్మ నాకు అనుగ్రహించాడు. ఆయన ఇచ్చిన కృపానిధులు నా దాసునికి నాకు ఇచ్చారు. నా బిడ్డలందరూ కూడా క్షేమముగా ఉండాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాను. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రార్థన ఎప్పుడు కూడా మీరు నెరవేర్చువారై దేవునితో కలిసి భక్తి కలిగి ప్రభువుని ఎప్పుడు కూడా ఎడవకుండా ఆయన సన్నిధిలో నమ్మకంగా ఉండటం వల్ల మీరు మేలు చూస్తూ ఉంటారు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. రాజ్యాలు వేలే రాజులు కన్నా,
అధికారమున్న అధికారుల కన్నా, రాజ్యాలు ఏలే రాజుల కన్నా, అధికారమున్న అధికారుల కన్నా,
మీరెంతో ధన్యులు, మీరెంతో ఘనులు, మీరెంతో ధన్యులు, మీరెంతో ఘనులు, మీరెంతో ఘనులు. హల్లెలూయా. Praise the lord, హల్లెలూయా. మరి దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి మరి దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి నా తమ్ముడు ఎంపీటీసీ బోధవాడ నుంచి వచ్చాడు. సాక్ష్యం అని చెప్తూ ఆ తమ్ముడు, మరి దేవునికి స్తోత్రం. చాలా మంచి తమ్ముడు, మీ అందరికి తెలుసు. ప్రతిదినం కూడా నేను ప్రార్థన చేస్తా. ఇంతకుముందు కూడా తన భార్యకి మరి సాతాను శక్తుల ప్రభావం పోయిందా తమ్ముడు? ఇక్కడికి వచ్చి చెప్తాము.
అది ప్రార్థన అయిపోయింది.